అందరికీ hello. I think all of you know me. ఒకవేళ మీకు నేను తెలియకపోతే నా పేరు చైతన్యరావు. ఇంతకుముందు 30 వెడ్స్ 21 చేశాను. ఇప్పుడు అన్నపూర్ణ ఫోటో స్టూడియోతో I'm coming. So yeah, I hope మీ అందరూ టీజర్ ట్రైలర్ చూసారనుకుంటా. So I hope you like it. There's so much positive buzz happening about the teaser and trailer. Trailer was released by Vijay Deverakonda. So I think మీ అందరు చూసి ఉంటారు విజయ్ దేవరకొండ రిలీజ్ చేసినందుకన్నా. So
Hello sir, my name is Tanya.
hello Tanya.
So like 30 weds 21లో like YouTube అలా అలా తెలిసారు కదా మీరు.
Yeah.
So YouTube డైరెక్టర్స్ని ఫేస్ చేయడం కొంచెం ఓకే, అండ్ స్క్రీన్ డైరెక్టర్స్ని ఫేస్ చేయడం చాలా కష్టం.
Yeah.
Like మనకి ఇది మూవీ కదా, పెద్ద మూవీ కదా.
Yeah.
So మీరు ఆ డైరెక్టర్ని ఎలా ఫేస్ చేశారు? అంటే తను ఓకేనా మీకు అట్లా?
యా, సినిమాకి వచ్చేసరికి, థియేట్రికల్కి వచ్చేసరికి we have ఆ క్యాన్వాస్ పెద్దది, రీచ్ పెద్దగా ఉంటుంది. So we can't afford to make mistakes on silver screen because lakhs and thousands of people watch it. So scope for error చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇక్కడ when it's we know if it's going on YouTube, we're like 100% పెట్టి చేసినా కొంచెం అటు ఇటునా మేబీ because of budget వలన, లేకపోతే బడ్జెట్ కన్స్ట్రెంట్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే టెక్నికల్ కన్స్ట్రెంట్స్ అయ్యి ఉండొచ్చు. We can't correct few errors and all. But సినిమాకి వచ్చేసరికి అట్లా ఉంటుంది. సినిమాకి వచ్చేసరికి you have to be on pin point. అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినప్పుడే the take will be okay. That way it's different. Otherwise it's all the same. I'm equally happy working with Prithvi for 30 Weds 21, Prithvi Vanam, and equally happy working with Chandu Garu for Annapurna Photo Studio. Both of them are my directors. So end of the day వాళ్ళు చెప్పింది నేను చేయాలి. I will do whatever they ask me. But Annapurna Photo Studio is going to 30 Weds 21 నా ఎగ్జిస్టెన్స్ని మీకు తెలియజేసింది. You guys came to know about me, Chaitanya అనేవాడు ఉన్నాడని. Now Annapurna Photo Studio will introduce me to the world. It will give me that much needed breakthrough in films. ప్రతి యాక్టర్కి సినిమా నేను తెర మీద చూసుకోవాలంటది. అది ఆ విష్ నాకు ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ ఏ యాక్టర్ అయినా ఒక సక్సెస్ చూడాలనుకుంటాడు. That success will సినిమాల్లో ఆ సక్సెస్ నాకు అన్నపూర్ణ ఫోటో స్టూడియో ద్వారా వస్తుందని I'm hoping and expecting.
Definitely.
ఈ మూవీతో మీరు పెద్ద హీరో అయిపోతాను అనుకుంటున్నారా, లేకపోతే ఒక హీరో అయితే చాలు అనుకుంటున్నారా, లేదు అని అంటే హీరోయిన్ నచ్చి స్టోరీ ఓకే చేశారా?
<laughs> That's a very good question. ఈ సినిమాతో నేను నా ఫస్ట్ ఓపెనింగ్ రోజు చెప్పానండి, this is going to be my first blockbuster in Telugu film industry అని. పెద్ద హీరో కంటే కూడా ఒక మంచి హీరో అవుతానండి సినిమాతో.
People ఒక సార్ట్ ఆఫ్టర్ హీరో, ఒక మంచి యాక్టర్ అవుతానండి ఈ సినిమాతో.
30 వెడ్స్ 21లో కూడా మీకు 30+ ఏజ్ ఉంది.
యా,
అండ్ దీనిలో కూడా అలానే అనిపిస్తుంది. వర్కౌట్ అవుతుంది అంటారా?
100% అండి. Anything that comes around with age will make a blockbuster. 30 Weds 21 is the perfect example. So ఆ సెంటిమెంట్ కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నాను. But it's not just about age అండి. The film has got so many other components. It's got comedy, it's got చిన్న క్రైమ్ ఎలిమెంట్ ఉంది, it's got everything. It's a Pakka commercial movie. You will see all that a proper commercial సినిమాలో ఉండాల్సిన ప్రతి ఎలిమెంట్ ఇందులో ఉంటుందండి. And on top of that you got 4 beautiful songs and amazing visuals. So it is definitely going to work for sure.
Trailer చూసాను, నాకు చాలా కొత్తగా అనిపించింది. లైక్ ఎందుకు 1980s back డ్రాప్లో అలా చేయాలనిపించింది? లైక్ డైరెక్టర్ రాసుకున్నప్పుడు మీకు ఏం రన్ అవుతా ఉండింది మైండ్లో?
Yeah.
80s backdrop తీసుకోవడానికి కారణం ఒక ఇన్నోసెన్స్. ఆ ఇన్నోసెన్స్లో ఒక మంచి లవ్ స్టోరీ ఇది. ఇందులో క్యారెక్టర్లన్నీ కూడా చాలా స్వచ్ఛంగా బిహేవ్ చేస్తుంటాయి. సో అప్పుడు కాలంలో అయితే అది కొంచెం ఎక్కువ ఉండేదేమో అని నా ఫీలింగ్. ఈ సినిమా చూసిన తర్వాత మీరు కూడా అదే కరెక్ట్ అని మీరు అనుకుంటారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మనం రెగ్యులర్గా ఫాస్ట్ ఫుడ్ తిన్న తర్వాత ఒకసారి పులిహోర తింటే ఎలాంటివి ఉంటుంది, అలాగా ఇప్పుడు మనం రెగ్యులర్ కాంటెంపరీ ఫిల్మ్స్ చూసిన తర్వాత దీని మెయిన్ యూఎస్పీనే 80s బ్యాక్డ్రాప్లో చేయడం వల్ల మీకు ఇంకో ఫ్రెష్నెస్ ఉంటుంది. మీరు ఈ సినిమాని మీ పేరెంట్స్తో కూడా కూర్చుని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఆల్రెడీ మనందరం ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్నాం కదా, మీరు ఈ రోల్ ప్లే చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
Yeah,
Like
it's very, very exciting because not many actors get this kind of opportunity to go back into 80s. ఆ బెల్ బాటమ్ ప్యాంట్లు వేసుకొని, ఇంత పెద్ద కాలర్ షర్ట్స్ వేసుకొని, కర్లీ హెయిర్ పెట్టుకొని చేసే ఆపర్చునిటీ చాలామందికి రాదు. I'm sure you must have watched a black and white సినిమాలో, లేకపోతే 80s ఏదో ఒకటో రెండో సినిమాలు అయితే చూసుంటారు. This generation people, this generation kids ఒక it's like an experience for them. అప్పుడు ఎలా ఉండేది సినిమా అనే ఒక 2 hours experience ఉంటుంది. 80sలో ఉన్న వాళ్ళకి it's a memory, relishing their memory. For me, I'm serving both the people. అప్పటి వాళ్ళకు అప్పటి సినిమా ఇస్తున్నాను, ఇప్పటి వాళ్ళకి I'm giving that experience. So I'm really glad playing this role. మళ్ళీ నాకు ఇలాంటి రోల్ వస్తుందో రాలో తెలీదు, but this will be a role that is close to my heart forever.
ఈ మూవీ నేమ్ అన్నపూర్ణ ఫోటో స్టూడియో. ఇచ్చట ఫోటోలు చాలా అందంగా తీయబడును. సో ఈ నేమ్ ఎందుకు పెట్టారు? అంటే is there any purpose?
ఈ సినిమాలో మెయిన్ క్యారెక్టర్స్ వచ్చి 7 ఉంటాయి.
Okay.
మొత్తం కథ మొత్తం ప్రతి క్యారెక్టర్ ఇంపార్టెంట్. ఇందులో హీరో హీరో అన్నట్టుగా ఉండదు, ఓన్లీ ప్రతి క్యారెక్టర్ ఒక పాత్రే ఉంటాయి. అలాగే ఉండే దాంట్లో ఈ అన్నపూర్ణ ఫోటో స్టూడియో కూడా, ఆ స్టూడియో కూడా ఒక క్యారెక్టర్ లాంటిది.
Okay.
దాని సెంట్రిక్గానే చాలా స్టోరీ నడుస్తుంటుంది. దీని గురించి చాలా నేను మా ప్రొడ్యూసర్ గారు రకరకాల టైటిల్స్ అనుకున్న తర్వాత లాస్ట్కి దీన్ని అన్నపూర్ణ ఫోటో స్టూడియో అని పెడదామని క్రాక్ చేయడం జరిగింది.
బేసిక్గా ఇప్పుడు చాలా సినిమాలు థియేటర్ రిలీజ్ అవుతున్నాయి. బట్ అందులో కొన్ని షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే ఓటీటీకి వచ్చేస్తున్నాయి.
ఒక మూవీ ఆడియన్స్‌ని థియేటర్‌కి పుల్ చేయాలంటే there should be a strong ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసే పాయింట్ ఉండాలి. అంటిల్ అండ్ అన్‌లెస్ అది లేకపోతే ఎలాంటి మూవీ వచ్చినా, లైక్ ఎంత పెద్ద హీరో మూవీ వచ్చినా కూడా ఆడియన్స్ థియేటర్‌కి రావట్లేదు.
True.
So ఈ మూవీని థియేటర్ రిలీజ్ చేయడానికి రీజన్ ఏంటి? అండ్ ఆడియన్స్‌ని పుల్ చేసే ఆ పాయింట్, ఆ ఇంపాక్ట్ పాయింట్ ఈ మూవీలో ఏముంది?
The confidence, the belief we have in this film. And this will definitely stands out. అంటే ఇప్పుడు వచ్చే ఫ్రైడే వచ్చే 10-12 సినిమాలు, ఎవ్రీ ఫ్రైడే ఎన్నో సినిమాలు వస్తుంటాయి కదా, దాంట్లో వచ్చే అన్ని సినిమాల్లో ఒక యునిక్నెస్ మా సినిమాలో అయితే ఉంది అనడానికి కారణం మేము మళ్ళీ we're going back in time, retro vibes తీసుకొస్తున్నాం.
యెస్.
That is the one of the biggest point. అంటే ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ, మొన్న మేము 3 ప్రివ్యూ షోస్ ఆంధ్ర, వైజాగ్, కాకినాడ అండ్ విజయవాడలో వేసినప్పుడు ఎవ్రీ, అంటే initially we were thinking only certain age group, అంటే ఎయిటీస్లో పుట్టి పెరిగిన వాళ్ళకే నచ్చుతుంది అన్న ఒక డౌట్ ఉండింది. కానీ surprisingly and luckily most of the people who gave us feedback were very young, అంటే between 19, 20 to early 30s వరకే వాళ్ళు చాలామంది మాట్లాడినంటే, అరే ఇంత మంచి సినిమా ఈ మధ్య కాలంలో మేము చూడలేదు అన్నారు. The reason being, A, we're showing them how the life was in those days, which they haven't experienced. And B, ఇప్పుడున్న కరెంట్ సినిమాల్లో అంటే ఒక అర్బన్ థీమ్ తోటి చాలా సినిమాలు వస్తున్నాయి. పల్లెటూరి వాతావరణం అనేది ఈ మధ్యకాలంలో మనం చాలా చూడలేదు. నాకు పాత రోజులు నేను పెరుగుతున్నప్పుడు అన్ని అట్లాంటి సినిమాలు, ఆ గ్రామాల్లో జరిగే ఇన్సిడెంట్స్ తోటి, చుట్టుపక్కల అంత బ్యూటిఫుల్ లొకేషన్స్ తోటి అవి కనిపించేవి. అలాంటివి మనం మొత్తం అర్బనైజ్ అవుతున్న ఈ టైంలో మళ్ళీ పాత రోజుల్ని గుర్తుకు తెప్పించే, ఆ నాస్టాలజిక్ ఫీలింగ్ తెప్పించే సినిమా ఇది. That's another biggest USP for our film. Again దీంట్లో 4 బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి. మంచి రంగమ్మ సంగమ్మ అన్నది ఆల్రెడీ వైరల్ అయింది, మీకు తెలిసి ఉండొచ్చు. అది ఒక బాలీవుడ్ వైబ్ ఇచ్చే song. Again going back to 80s, మళ్ళీ ఒకసారి ఆ ఫీల్ తేయడానికి ఒక మంచి సయ్యాట అనేది ఒక ఫోక్ సాంగ్ వచ్చింది. మళ్ళీ పాత రోజులు గుర్తు తెచ్చే అట్లాంటి ప్యూర్ ఒక మంచి వాల్యూస్ ఉన్న లిరిక్స్ తోటి తీసుకొచ్చిన సాంగ్ అది. ఒక రెగే సాంగ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. తెలుగు సినిమాల్లో ఇలాంటి ట్యూన్ చాలా నేనైతే వినలేదు, ఉంటే ఉండొచ్చు. మేబీ I cannot అంటే claim that I was the first one. If I'm claiming, I don't know whether if anyone has done it or not, but I'm thinking this is the first time reggae tune తోటి ఒక మంచి వెస్ట్ ఇండియన్ డ్రమ్స్ తోటి వచ్చే సాంగ్ ఓ ముద్దుగుమ్మ అన్నది, that is again beautiful melody. And the another one was the Vennello Aadapilla, SP మళ్ళీ ఎయిటీస్లో బాలసుబ్రహ్మణ్యం గారు ఆ వెనకటి రోజుల్లో పాడే పాట ఎలా ఉండిందో అలాంటి సౌండ్. ఈ పాట చాలామంది నాకు ముగ్గురు నలుగురు వచ్చారు, అడిగింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లాగా ఉంది అంటే వాళ్ళ అబ్బాయి ఇది అని. సో ఇట్లాంటివి ఈ సినిమాలో చాలా ఉన్నాయి.
ప్రతి నిమిషానికి ఒక 60 సెకండ్లు ఉన్నట్టు ప్రతి కథకి ఒక మంచి సోల్ ఉంటుంది, ఒక కనెక్టింగ్ పాయింట్ ఉంటుంది. అటువంటి పాయింట్ మీకు ఏం కనెక్ట్ అయ్యింది? ఎక్కడో యూఎస్ నుంచి వచ్చి ఇక్కడ ప్రొడ్యూసింగ్ చేయడానికి కారణం ఒక ప్రొడ్యూసర్ అనే నేమ్ కోసమా, లేకపోతే ఒక మంచి కథకి ప్రొడ్యూసర్ అనే నేమ్ కోసమా?
నాకు చిన్నప్పటి నుంచి చూస్తున్నప్పుడు I was inspired. అంటే నాకు బాగా ఇష్టమైన సినిమాలు బాపు గారివి, జంధ్యాల గారివి అండ్ విశ్వనాథ్ గారివి.
రైట్.
అలాగే ఈనాడు గ్రూప్ వాళ్ళది ఉషా కిరణ్ మూవీస్ అని వాళ్ళు సినిమాలు చేసేవాళ్ళు. వాళ్ళ సినిమాలు కూడా మంచి వాల్యూస్ ఉండే సినిమాలు అవి. అంటే దాంట్లో మంచి సంగీతం ఉంటుంది, మంచి లొకేషన్ చూపిస్తారు, ఒక మెసేజ్ పాస్ చేస్తారు, మన పక్కింట్లో మన ఇంట్లో జరిగే ఇన్సిడెంట్స్నే ఒక సినిమా లాగా చూపిస్తారు. అట్లాంటి చాలా కనెక్ట్ అయింది. అలాంటి సినిమాలు చేయాలన్నదే నా ఉద్దేశం. నేను ప్రొడ్యూసర్ ట్యాగ్ కోసం రాలేదు. ప్రొడ్యూసర్ ట్యాగ్ కోసం వస్తే అంటే నేను ఈ పాటికి ఎన్నో సినిమాలు చేసి ఉండాల్సింది. I'm not a regular producer as you know. నేను ఇప్పటివరకు చేసిన ఒక ఐదో ఆరో పెళ్లి చూపులు కానీ, డియర్ కామ్రేడ్ కానీ, దొరసాని కానీ, ఇప్పుడు Annapurna, every film has something different. ప్రతి ఒక్కటి ఒక వాల్యూస్తో ఉన్న సినిమానే. సో నాకు మంచి సినిమాలు, కాన్సెప్ట్ బేస్డ్ సినిమాలు చేయాలి, ఒక కొత్త టీంని ఇంట్రడ్యూస్ చేస్తే ఉండే థ్రిల్ కోసం నేను సినిమాలు చేస్తున్నాను.
అంటే ఇప్పుడు దాకా అమ్మాయిలు మాట్లాడారు కాబట్టి లేడీస్తో మాట్లాడలేకపోయారు. ఒక బాయ్గా లేడీతోటే మాట్లాడాలి, కాదు కాదు ఒక ఏంజల్తో మాట్లాడాలి, కాదు కాదు ఒక బ్యూటిఫుల్ యాక్టర్తో మాట్లాడాలి అని నాకు అనిపించింది అనమాట.
బాబోయ్!
జర ట్రైలర్ చూస్తున్నాను చెప్పు, జర అట్లా ఆంధ్ర నేటివిటీలో ఆ లంగా ఓణిలో ఎట్లయితే చాలా మంచిగా ఉన్నారు మేడం మీరు. ఇంకా మీదేమన్నా సస్పెన్స్ ఒక్క చిన్న లీడ్ ఇస్తారా? దీంట్లో ఏమన్నా కొంచెం మ్యాజిక్ ఉంటుందా?
ఆల్రెడీ సినిమాలో ఏ ఎలిమెంట్స్ ఉన్నాయని చెప్పేసి ట్రైలర్లోని మీకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో అవే కొంచెం డీటెయిల్డ్గా ఇంకా ఇన్ ఫన్ వేలో, ఇంకా ఎంటర్టైనింగ్ వేలో మీకు సినిమా చూస్తే మొత్తం అర్థమవుతుంది. అంతకని నేను ఏం చెప్పను, మా డైరెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, చూడాలి అంతే.
అయితే 21 చూడమంటారు. అయితే ఈ సినిమాకి అయితే 100 to 100% ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి మరి చూపిస్తా. ఎందుకంటే మా ఆంధ్ర స్టైల్లో ఎంతో మంచి పర్యావరణాన్ని చూపిస్తూ మంచి ప్లెజెంట్గా ఉంది ఈ సినిమా ట్రైలర్ అయితే. మోస్ట్లీ నిజంగా అంటే నిజంగా ఒక మంచి సోల్ ఉందన్నమాట ఈ ట్రైలర్లో.
నువ్వు చాలా మనస్ఫూర్తిగా మాట్లాడినట్టు అనిపిస్తుంది. నువ్వు జూలై 21 రోజు దేవి థియేటర్కి వస్తావా?
ఆ దేవి థియేటర్కి నేను ఒక్కనే రానన్న, అలా మాట్లాడితే నాకు కొంచెం బాధ అవుతుంది అన్న. నా దోస్తులందరినీ తోలుకొస్తా, బ్యాండ్తో పాటు వస్తా, బ్యాండ్ భారత్ చేస్తా.
ఓకే, సూపర్ సూపర్.
Hi Lavanya garu.
Hello.
So how is your experience choosing this character and working with all of them?
Yes, of course it's a very great experience. So ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్లో ఉన్న మూవీస్తో కంపేర్ చేస్తే ఒక 1980s backdrop and pure ఒక తెలుగు, కంప్లీట్ తెలుగు ఫిలిం, ఒక మంచి క్యారెక్టర్, మన లైక్ గర్ల్ నెక్స్ట్ డోర్ ఉండే క్యారెక్టర్ చాలా రేర్గా వస్తున్నాయి అలాంటి ఫిలిమ్స్ కానీ అలాంటి క్యారెక్టర్స్ కానీ. సో ఇంత మంచి మూవీలో to To have this, to get this character, it's really great feeling. And సెట్లో కూడా we used to have lot of fun. Mostly మేము ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అటువైపు షూట్ చేసాం. ఆ పల్లెటూరులో ఆ హాస్పిటాలిటీ కానీ, ఇప్పటికే మనుషులు అయితే అలానే ఉన్నారు, గోదావరి వాళ్ళు మారారు కదా, సో అలానే ఉన్నారు, అంతే మర్యాద కదా. Hospitality was so good. And we shot some shoot కొంచెం we did in Kerala for that remote లొకేషన్స్లో. So మీకు ట్రైలర్ అండ్ టీజర్ చూసినప్పుడే you got to know అంత రిమోట్ ఏరియాస్లోకి వెళ్ళి మేము షూట్ చేసాం. సో డెఫినెట్లీ 21st మీరు చూసినప్పుడు మీకు కూడా అబ్బా, మనం ఎప్పుడప్పుడు పాత సినిమాలు చూస్తుంటాం కదా, అబ్బా సినిమాలు భలే ఉన్నాయి అనుకుంటాం కదా.
చాలా బాగుంటాయి పాత మూవీస్ ఎప్పుడైనా.
యా, ఇప్పటికీ మన ప్లేలిస్ట్లో ఎంత కొత్త పాటలు వచ్చినా ఓల్డ్ ప్లేలిస్ట్ అని చెప్పేసి ఓల్డ్ సాంగ్స్ ప్లే అదే వింటూ ఉంటాము, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు అవన్నీను.
ఎగ్జాక్ట్. ఎస్.
సో ఇప్పుడు ఈ మూవీ చూసాక మళ్ళీ అబ్బా ఆ రోజులు ఎంత బాగుండేవా, ఆ సినిమాలు ఎంత బాగుండేవా అన్న చిన్న ఒక గుర్తు తెచ్చి ఈ జనరేషన్ వాళ్ళకి గుర్తు తెప్పియడానికి ఒక మా చిన్న ప్రయత్నం.
మీరు రాసుకునేటప్పుడు సీన్స్ కానీ, స్టోరీ రాసేటప్పుడు కానీ, ఏదైనా ఒక్క సీన్ మీరు ఇది చేయాలి, ఇది రావాలి అని అనుకోని ఉంటారు కదా! సో, అది అండ్ మీరు షూట్ చేసేటప్పుడు, డైరెక్ట్ చేసేటప్పుడు సేమ్ అలాగే వచ్చిందిరా, ఈ సీన్ వచ్చింది అనుకున్నట్టు వచ్చింది అని అనుకున్న సీన్ ఏదైనా ఒక్కటి షేర్ చేసుకుంటారా?
నా ఫేవరెట్ సీన్ ఏంటంటే I love you చెప్పేది.
ఓకే.
అది మీరు సినిమా చూసిన తర్వాత చాలామంది దాన్ని ఫాలో అవుతారని అనుకుంటున్నా.
ఓ
అది చాలా క్రేజీగా ఉంటుంది. దాని పిక్చరైజేషన్ కూడా చాలా అదే స్టైల్‌లో చేసా అంటే చాలా బావుంటుందది.
ఓకే. అంటే ప్రపోజల్ సీన్ మీరు అనుకున్నట్టుగానే రాసుకునేటప్పుడు ఎట్లా వచ్చిందో స్క్రీన్ మీద కూడా అలానే మీరు సాటిస్ఫై అయ్యారనమాట.
యెస్ అండి. అది.
సో, అయితే
ఆ రైటింగే చాలా గమ్మత్తుగా ఉంటుంది అది. ఆ ప్రపోజ్ చేసేది.
ఓకే. ఓకే.
సినిమా చూసిన తర్వాత మీకు అది స్పెషల్‌గా అనిపిస్తుంది ఖచ్చితంగా.
మీ రోల్ మూవీలో మీ రోల్ గురించి మీరు చెప్పాలి అనంటే జస్ట్ సింగిల్ లైన్‌లో ఏమని డిస్క్రైబ్ చేస్తారు?
సో మొన్న ప్రీమియర్స్ అయినప్పుడు షోస్ వేసాము విజయవాడలో. ఒక పెద్ద ఆవిడ నడుచుకుంటూ వచ్చారు. ఆవిడ మైక్తో మాట్లాడారు. యాక్చువల్లీ మాట్లాడిన తర్వాత కిందకు వచ్చి ప్రసాద్ రోల్ చేశాను నేను ఇందులో. ప్రసాద్ నా పేరు, క్యారెక్టర్ పేరు.
ఓకే.
సో ప్రసాద్ యాక్చువల్లీ నీలాంటి ఒక కొడుకు ప్రతి ఇంట్లో ఉండాలయ్యా, అంత బాగా చేసావు నువ్వు, నీ క్యారెక్టర్ అంత బాగా పోర్ట్రే అయింది అని చెప్పారు.
వావ్! వావ్!
సార్, మీరు ఈ మూవీలో ఒక రోల్ ప్లే చేశారని విన్నాము. So what was your experience? <laughs> Yeah, yes. So what was your experience and being a producer ఎలా ఉండింది మీ?
Experience was wonderful. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏ యాక్టింగ్ రాదు. ఏదో చిన్నప్పుడు స్కూల్లో మనం అందరం చేసినట్టే ఏదో ప్లేస్ అవి ఇవి చేసిందే కానీ ఎప్పుడు నేనైతే యాక్టింగ్ నేను కోర్స్ తీసుకోలేదు, చేయలేదు. సో నాకు ఈ క్యారెక్టర్ ఇంత ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్ నన్ను చేయమన్నప్పుడు నాకు I was really worried. అంటే ఈ నా సినిమా నేనే పాడు చేసుకుని దీన్ని మొత్తం వేస్ట్ చేసుకుంటున్నా అన్నది చాలా I was feeling very anxious. కానీ చందు గారు he made it so easy for me. అంటే he said just మీరు దాని గురించి అసలు ఆలోచించకండి, జస్ట్ కమ్ క్లీన్, మొత్తంగా ఒక క్లీన్ ప్లే అదేది స్లేట్ లాగా వచ్చేస్తే నేను I will do whatever మీ దగ్గర నుంచి ఎంత లాక్కోవాలో అంత లాక్కుంటాను అన్నారు. So he gave me a brief, అంతే, జస్ట్ ఆ క్యారెక్టర్ Describe చేసి how he behaves, దాన్ని మీరు ఓన్ చేసుకుంటే మీరు ఎట్లా బిహేవ్ చేస్తారు. That's all you need to do, just behave. And ఆ డైలాగ్స్ కీవర్డ్స్ ఏవైతున్నాయో అవి యూజ్ చేసేసి మీ ఓన్ డైలాగ్సే ఇంప్రొవైజ్ చేసుకొని మీరు చెప్పొచ్చు అన్నారు.
యూట్యూబ్ నుండి ఇప్పుడు సిల్వర్ స్క్రీన్‌లో అన్నపూర్ణ ఫోటో స్టూడియోలో హీరోయిన్‌గా చేయడానికి మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు?
First of all, no, it's not challenging. See, because ఒక యాక్టర్ అనేవాళ్ళు అది ఏ ప్లాట్ఫామ్ అయినా, యూట్యూబ్ అయినా సరే, లేకపోతే ఓటీటీ అయినా సరే, లేకపోతే థియేటర్లో అయినా సరే, కెమెరా ఉందంటే we have to act. That's what. ఆ స్టోరీకి మన డైరెక్టర్ ఇచ్చే ఇన్పుట్స్ బట్టి వాళ్ళకి ఎలాగా కావాలంటే మనం అలా యాక్ట్ చేయాలి. That's what needed. So ఈ యూట్యూబ్కి వాళ్ళు ఎలా చెప్తే నేను అలా చేసా. That was long back. ఇప్పుడు ఈ మూవీకి it was not challenging. Of course 1980s టైప్లో హాఫ్ సారీ క్యారీ చేయడం, ఆ జడలు, ఆ క్యారెక్టర్లోకి వెళ్ళడం కష్టం కానీ because that attire carry చేయడం that was difficult. But it was actually more evolving, like నేర్చుకోవడానికి చాలా ఉంటుంది. దానికి I have to thank my director because Chandu గారు ఇచ్చే ఇన్పుట్స్ కానీ, ఎలా చేయాలి, ఇక్కడ లావణ్య ఇలా చేయాలి, అలా చేయాలి. సో ఆయన ముందే వర్క్షాప్స్ చేయించి ఆర్ హోంవర్క్స్ ఇచ్చి ఇలా ఈ మూవీస్ చూడు, సో that నీకు అప్పట్లో ఉండే బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. సో ఇలాంటి ఇన్పుట్స్ వల్ల అక్కడ ఆన్ సెట్స్ మాకు ఏది ఛాలెంజింగ్గా అనిపించలేదు. We all had fun shooting the film. And మేము ఎంత ఫన్ అయితే చేసుకుంటూ అంత కష్టపడుతూ, కష్టం కాదు ఇష్టంగా చేసాం. సో ఎంత ఆనందంగా మేము సినిమా షూట్ చేసామో రేపు మూవీ చూసినప్పుడు అంతే ఆనందం కూడా మీ ఫేసెస్లో వస్తుంది. అది మాత్రం definitely I can promise you.
On July 21st, not only you, you will bring your own friends and family to watch the film. And that's my request, because I'm telling you, it won't disappoint you. We made a very honest, very innocent, very pure cinema. ఈ మధ్య వస్తున్న సినిమాల్లో definitely this will stand out అన్నది మాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. So for that I'm humbly requesting you to support whatever you do with your content. Just put in a word. Yeah, thank you so much indeed.